మనము అనుదినము కీర్తనల గ్రంథాలను ఆడియో బైబిల్ ద్వారా ధ్యానించుకొంచుండగా ఈ దినము కీర్తనల గ్రంథము నలభై మూడవ అధ్యాయాన్ని ధ్యానించుకుందాము. అయితే ఈ కీర్తన న్యాయ తీర్పు కొరకు దేవుణ్ణి విజ్ఞాపన చేసేటువంటి కీర్తనగా కూడా మనం చెప్పవచ్చు. దేవా, నాకు న్యాయము తీర్చుము, భక్తి లేని జనముతో నా పక్షమున వాద్యమాడము, కపటము కలిగి దౌర్జన్యము చేయు వారి చేతిలో నుంచి నీవు నన్ను విడిపించుదువు. నీవు నాకు దుర్గమైన దేవుడువు, నన్ను త్రోసివేసితిమేవి? నేను శత్రుబాధ చేత దుఃఖా దుఃఖాక్రాంతుడనై సంచరింపనేలా? నీ వెలుగును నీ సత్యమును బయలుదేరజేయుము, అవి నాకు త్రోవ చూపును. అవి నీ పరిశుద్ధ పర్వతమునకు నీ నివాస స్థలమునకు నన్ను తోడుకొని వచ్చును. అప్పుడు నేను దేవుని బలిపీఠమునొద్దకు, నాకు ఆనంద సంతోషములు కలుగజేయు దేవుని యొద్దకు చేరుదును. దేవా, నా దేవా, సితార వాయించుచు నీ కృతజ్ఞతాస్తుతులు చెల్లించెదను. నా ప్రాణమా, నీవేల కృంగియున్నావు? నాలో నీవేల తొందరపడుచున్నావు? దేవుని యందు నిరీక్షణ ఉంచుము. ఆయన నా రక్షణకర్త, నా దేవుడు, ఇంకనూ నేను ఆయన్ని స్తుతించెదను. Thank you. Praise the Lord.